ఇక్కడ మన వికారాబాద్లో అక్కడ బతుకమ్మ ఆడుకోవడానికి ఒక గుడి ముందట హైకోర్టుకు పోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అంతే వస్తుందా అసలు? తెలంగాణ గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర పండుగగా మనం చేసుకున్న పండుగను సంతోషంగా చేసుకోవాల్సింది పోయి కోర్టుకు పోయి ఆర్డర్ తెచ్చుకొని ఆడుకోనా ఆడపడుచులు? చార్మినార్ దగ్గర మా మన భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర ఆడుకోనంటే ఆరు దాటినాక ఆడుకోనియరట. ఏంది నీ అయ్య జాగీరా, నీ అమ్మ జాగీరా? రేవంత్ రెడ్డి, ఆడపిల్లలు ఈరోజు సాంప్రదాయంతోని ఆడపిల్లలతోని ఆడబిడ్డలతోని ఈరోజు అయితే ఆడుకొని ఫస్ట్ తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రం వచ్చిన తర్వాత ప్ర ఈ ఫస్ట్ పండుగ ఆడపిల్లలు బాధతో చేసుకుంటున్నారు. ఆడపడుచులు చాలా బాధతో జరుపుకుంటున్న బతుకమ్మ పండుగ ఇదే అని నేను అనుకుంటున్నాను.
అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మహిళలకు ఏదైతే బతుకమ్మ చీరలు గతంలో ఉండేనో ఈసారి బతుకమ్మ చీరలకు బదులుగా ఐదు వందలు ఇస్తా అన్నాడు. ఐదు వందలు కూడా ఇవ్వలేదని అయితే జనాలు గగ్గోలు పెట్టుకుంటున్నారు. ఒక మహిళలుగా మీరేం చెప్తారు రేవంత్ రెడ్డికి ఈ విషయంలో?
రేవంత్ రెడ్డికి మేము చెప్పే స్టేజ్ దాటిపోయిండు. ఎందుకంటే ఎక్కడికి పోయినా ఇప్పుడు కోడగొర్రెలతోని రాళ్లతో కొట్టే పరిస్థితి వచ్చింది. ఫస్ట్ ఐదు వందలు అన్న అన్నాడు, తర్వాత రెండు చీరలు ఇస్తే ఇది బాగుంటుంది అన్నాడు, తర్వాత ఓ మీటింగ్లో ఏది చేస్తే బాగుంటుందో ఆలోచిస్తున్నాం అన్నాడు. అది లేదు ఇది లేదు, కనీసం వాళ్ళు బతుకమ్మలు వేసుకోవడానికి, చెరువులలో లైట్లు వేసుకోవడానికి కనీసం పోవడానికి దారి లేదు. ఊరు కార్యదర్శిని అడిగితే పట్టించుకుంటలేరు. మరి సర్పంచులకేమో వరకు ఫండ్స్ లేవు, వాళ్ళ కాలము అయిపోయింది, మరి ఎవరు పట్టించుకోవాలి? కనీసం వాళ్ళు బతుకమ్మ వేసుకోవడానికే లేదు అని అంటే ఇంకా చీరలు మీరు అవన్నీ మాట్లాడితే అది విడ్డూరంగా ఉన్నది రేవంత్ ప్రభుత్వం.
అంటే గతంలో ఏదైతే చేనేత కార్మికులు అది చేసినటువంటి చీరలు ఏవైతున్నాయో అవి బతుకమ్మ చీరలు గిఫ్ట్ ఇచ్చారు. వాస్తవంగా దాన్ని కూడా వీళ్ళు హేళన చేసారు. అది చేనేత కార్మికులు చేసిన నేసినటువంటి చీరలను వీళ్ళు హేళనగా అవి పనికిరావు, కట్టుకోవడానికి కూడా యూజ్ యూజ్ కావని అన్నారు. వాస్తవంగా ఈ రోజు అవి కూడా ఇచ్చే పరిస్థితుల్లో ప్రభుత్వం లేదు.
అవి బతుకమ్మ చీరలు యూజ్ కావని ఎవరన్నారు అంటే బలిసిన వాళ్ళు అంటారు, మంచిగా ఉన్నోళ్ళు అని అంటారు. కానీ లేనోళ్ళు, కూలి చేసుకునేటోళ్ళు ఎంత సంబరపడ్డారో మాకు తెలుసు. మేము ఊరూరు తిరిగినాం, మేము కూడా పల్లెటూరు నుంచే వచ్చిన. ఇలా దసరా వస్తుందంటే ఎవరు లేకున్నా, కొడుకులు లేకున్నా, లేకపోతే అక్కయ్యలు ఎవరు ఎవ్వరు లేకున్నా కూడా మా కేసీఆర్ సార్ పంపిస్తాడు చీర అన్నంత సంతోషంగా వాళ్ళు ఉన్నారు. ఆ ముఖానికి ఏం తెలుసు, ఎన్నడన్నా ఎవరితో ఉన్నాడా, ఓ మంత్రి పదవి చేసిండా, ఆ ముఖ్యమంత్రి నేను అయితనో కానో అన్న రీతిలో ఆ ముఖ్యమంత్రి అయ్యి వచ్చిండు. ఆయనకి ఏం విలువలు తెలిస్తే.